హాయ్ అందరికీ, welcome back to my channel dailyvlogs 143. బద్ధకం లేకుండా నేను మీ లక్ష్మి. ఇక ఈరోజు బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేయండి. ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. ఇక స్వామి సంతలో అయితే బచ్చల కూర అయితే తీసుకొచ్చేసారు. ఈరోజు బచ్చల కూర పప్పు అయితే చేసేస్తున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేయండి. ఈ బచ్చల కూర పప్పు అనేది నాకైతే చాలా ఇష్టం. కంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తినాల్సిన బచ్చల కూర. స్వామికి కూడా చాలా ఇష్టం. నాకైతే ఐ ప్రాబ్లం వచ్చింది కదా అప్పుడు అబార్షన్ అయినప్పుడు, ఇక అప్పటి నుంచి రెగ్యులర్గా వీక్లీ వీలైతే 2 సార్లు అయినా పప్పు చేస్తాను బచ్చల కూరతో. మంచిగా అయితే బాగుంటుంది. ఇక నాకు చాలా ఇష్టం, మా పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారనమాట. ఈ బచ్చల కూరకి కొంచెం కాళ్ళు ఇవన్నీ కొంచెం ఉడకవు అనేసి నేను కట్ చేస్తున్నాను. కాళ్ళు కొంచెం ముదురుగా ఉన్నాయి, కొంచెం లేతగా ఉంటే అవి కూడా కట్ చేసి వేసుకోవచ్చు. కానీ ఒకలాంటి టేస్ట్ వస్తుంది కాళ్ళు వేస్తే, అందుకని ఆకులు మాత్రమే మంచిగా నేను వేస్తాను. కొంతమంది కాళ్ళు కూడా వేస్తారనుకోండి, కొంచెం నేను కాడలు తగ్గించేసి ఆకుని ఎక్కువగా వేసేసి ఒక టమాటా కొంచెం చింతపండు వేసి పప్పులో మంచిగా ఉప్పు కారం వేసి రుబ్బేసి తాలింపు అయితే పెట్టేస్తాను. చాలా అయితే బాగుంటుంది. ఇక ఈరోజు ఈ వీడియోలో మనం ఏం మాట్లాడుకుందామని అంటే, ఆన్లైన్ మోసాలు కూడా చాలా పెరిగిపోతున్నాయి అన్నమాట. ఫ్రీగా ఉన్నారా, ఇంట్లో ఖాళీగా ఉన్నారా, నెలకు 10,000 పార్ట్ టైం జాబ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అస్సలు వాటిని నమ్మొద్దు. మాకు తెలిసిన వాళ్ళు కూడా ఇక్కడ ఏమైందంటే, తను ఫ్రీగా ఉంటుంది, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఖాళీగా ఉంటున్నాను కదలే అని చెప్పేసి ఫేస్బుక్లో ఏదో ఇంటి దగ్గరే ఉండి ప్యాకింగ్ చేస్తే నెలకి 10,000 ఇలా ఇస్తారు అని అంటే కాంటాక్ట్ అయితే వాళ్ళు మీ ఆధార్ కార్డు, ఇక మీది పాన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ లేకపోతే పాస్బుక్స్ అంటే ఫొటోస్ ఇలాంటివి షేర్ చేయమని చెప్పారంట.
ఏది దా త్వరగా అయ్యి.
ఇక ఎందుకైనా మంచిది మా హస్బెండ్ని కూడా అడిగేసి ఇక చెప్దామని చెప్పేసి ఇక తను ఆలోచించేస్తే ఇవన్నీ ఫేక్, అలాంటివి ఎప్పుడూ చేయబాక, మన ఆధార్ కార్డ్ నంబర్ ద్వారానే అన్నీ కూడా వాళ్ళు స్కామ్ చేసేస్తారు, ఫోన్ నంబర్ ద్వారా, ఎప్పుడు ఇలాంటి తప్పులు చేయొద్దని చెప్పేసి అన్నారంట.
నువ్వు స్నానం చేయబో, నా స్నానం దగ్గర.
ఇలాంటివి అసలు ఎప్పుడు నమ్మొద్దు అసలు. ఏదన్నా మనీ ఉంటే అంటే దాచుకునే విషయాలు కూడా ఎక్కడ పడితే అక్కడ ఆన్లైన్లో పేమెంట్స్ చేయడం ఇలాంటివి అనేది లింకులు క్లిక్ చేయడం అస్సలు చేయకూడని పని అనమాట. ఒక రూపాయి దాచుకునే విషయంలో కూడా ఏంటంటే ఇంకో ఇన్సిడెంట్, 100 రూపాయలకి 200 వచ్చేస్తే ఇమ్మీడియట్గా అని చెప్పేసి అని అంటారంట.
ఇది కూడా తెలిసిన వాళ్ళు, తెలిసిన ఫ్రెండ్ చెప్పింది ఏంటంటే, వాళ్ళు ఎవరోనంట ఇంటి దగ్గర పార్ట్ టైం జాబ్గా చేస్తూ వర్క్ చేస్తే ఈరోజు ఇలా తెలిసిందే కంప్యూటర్ వర్క్ లాగా టైపింగ్ చేసి పెట్టడం అయితే ఆ రోజు వర్క్ చేసినందుకు 450 అయితే ఇంకా ఎక్కువగా అయితే 1000 ఇస్తాము, 600 వడ్డీలాగా ఇలా ఎక్స్ట్రా ఇస్తారు అని చెప్పేసి అంటే, అవునా నిజమా అని చెప్పేసి వాళ్ళు ఫస్ట్ ఎంత అంటే ఒక 800 ఇస్తే మీరు వర్క్ అయిపోయిన తర్వాత 2800 వేస్తాము అని చెప్పేసి ఇలా చెప్పారంట. అవునా డబుల్ వస్తుంది కదలే అని చెప్పేసి ఒక 800 ముందుగా వాళ్ళ అకౌంట్లో వేసారంట, తర్వాత ఇచ్చారంట. అదేవిధంగా 3K వేస్తే 3Kకి 1K కలిపి 4K ఇస్తామని ఇలా కేల నుంచి 1000 నుంచి 10 లక్షలు పెట్టేసేదాకా వచ్చారు. వాళ్ళని అలా నమ్మించి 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 10 లక్షలు కాస్త ఇంకా ఎక్కువ వస్తాయి అని నమ్మేసి ఫ్రాడ్ మోసం పోయారనమాట. వాళ్ళు బాగా మోసం చేసేసి ఇక అసలు వాళ్ళు రెస్పాండే అవ్వట్లేదు అనమాట. పోలీసులు అయితే వాళ్ళు ఆశ్రయించారు. ఇక వీళ్ళని పట్టుకోవడం ఎప్పటికయ్యిద్దో తెలీదు. అసలు ఇలాంటి ఈజీ మనీ కోసం ఇలా చేయకూడదు. అసలు మన కాని రూపాయి ఇంత ఈజీగా ఎలా వచ్చిద్దా అని ఒక్కసారి ఆలోచించాలి. ఏదో వాళ్ళు కావాలని మనకు నమ్మకం కలిగేలాగా మొదటి ఒక 5-6 సార్లు వేస్తారు. తక్కువ మనీ లాగా 2000, 3000, 5000 ఇలా 5000 వచ్చేదాకా 10,000 వచ్చేదాకా అయినా మనకు నమ్మకం కుదిరేదాకా వేస్తారు. ల్యాక్స్లో పెట్టేలాగా చేస్తారు. ల్యాక్స్లో పెట్టాక టోకరా టోపీ తిప్పేస్తారనమాట. ఇలాంటివి నమ్మకండి. ఈ ఇన్సిడెంట్స్ రెండు నిన్న నేను మా ఫ్రెండ్ మా ఇంటికి స్టిచ్చింగ్కి వస్తే చెప్తే నాకు తెలిసిన విషయాలు అనమాట. అందుకని నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇలాంటివి అస్సలు నమ్మొద్దు ఈ ఆన్లైన్ గురించి. ఇక వచ్చేసరికి ఈరోజు ఈ వీడియోలో మన కంటెంట్ ఏంటంటే, ఎప్పుడు వంట, ఎప్పుడు ఇంటి పని, బోర్ బోర్ బోర్గా ఉండదా, మన గురించి మనం ఆలోచించుకోమా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడు ఇంటి పని గురించే కాకుండా అదంటే అదేదో అంటారు కదా, మన గురించి మనం కూడా మంచిగా ఆలోచించుకోవాలి. మనకు కొన్ని డ్రీమ్స్ ఉంటాయి, మనకి ఇష్టమైన పనులు అనేవి కొన్ని ఉంటాయి. వాటికి టయాన్ని ఏ విధంగా నేను నా మేనేజ్ చేసుకుంటాను నాకు ఇష్టమైన పనుల కోసం అనేది ఈరోజు షేర్ చేస్తాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత చకచక పనులన్నీ అయిపోయిన తర్వాత ఇక ఏం చేస్తానంటే, ఎప్పుడైనా మన ఫేస్లో డల్నెస్ అనేది ఉండకుండా ఉండాలంటే అది బ్లాక్గా ఉన్నా వైట్గా ఉన్నా కానీ స్కిన్ కేర్ అనేది ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలన్నమాట. మనం అది హెల్తీ ఫుడ్ ద్వారాను, మంచి అలవాట్ల ద్వారా ఆల్రెడీ స్కిన్ అనేది బ్రైట్గా ఇంకా మంచిగా ఉంటుంది. వీటితో పాటు ఇంకా ఏంటంటే కొన్ని రకాల క్రీమ్స్ ఇంట్లో ఉంటాయి కదా అందుబాటులోనే, ప్యాక్లు ఇలాంటివి. నేనైతే బ్లాక్గా ఉంటాను కాబట్టి ఇక వీక్లీ ట్వైస్ అలా ఏం చేస్తానంటే ఫేస్ ప్యాక్లు అలాంటివి పెట్టుకుంటా. ఎందుకంటే ఆల్రెడీ నేను బ్లాక్ కాబట్టి పెట్టుకున్న తప్పు లేదు, నాకు ఇష్టము. ఇంకా ఎందుకంటే ఫేస్ అన్న మంచిగా ఉంటే బాగుండిద్ది కదా అన్నట్లుగా నేను ఫస్ట్ నుంచి అనుకుంటూ ఉంటాను. మా వారు అంటారు, అలా ఏముండదు, నువ్వు బ్లాక్గా ఉన్నా బాగుంటావు, నీ కలగల మొహం అని చెప్పేసి ఎప్పుడు అనేసి అంటూ ఉంటారు. ఇక అలా అయినా కానీ ఈ పనులు హడావిడి ఒత్తిడి వల్ల రోజు ఈ ప్యాక్ వేసుకోకపోతే మామూలుగానే ఉన్నా కానీ ప్యాక్ వేసుకుంటే ఏమవుతుందంటే ఈ పెరుగు శనగపిండితో కలిపి కొంచెం అలా వేసుకుంటే బ్రైట్నెస్ వస్తుంది ఫేస్లో, బాగుంటుంది. నాకు కూడా ఇష్టం అన్నమాట. ఇక అందుకని చెప్పి ఇక స్వామి బయటకు వెళ్ళిన తర్వాత లంచ్కి వచ్చే టయానికల్లా నీట్గా రెడీ అయి ఉండడం అనేది ఆయనకి చాలా ఇష్టం. సో ఇక ఆయన వల్ల నాకు అలవాటు అయిపోయిన పని ఏంటంటే ఆయన వెళ్ళిపోగానే పనులన్నీ చకచకా చేసేసుకొని మంచిగా ఎప్పుడన్నా బోర్ కొడితే శారీ కూడా కట్టుకొని సర్ప్రైజ్ లాగా చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటా. ఇంకా ఇష్టమైన పని ఏంటంటే మ్యూజిక్ వినడం, పాటలు వినడం, పాటలు పాడుకోవడం అనేది నాకు ఇష్టమైన పనులు. నిద్రపోవడం కూడా ఒక ఇష్టమైన పనే, కానీ నిద్ర పట్టదే. ఈ నిద్ర పట్టే టైంలో ఏ పాటలు వినడమో, పాటలు హమ్ చేసుకోవడమో ఇలా ఉన్న టైంలోనే ఇక నిద్ర పట్టకపోయినా ఇక మిగతా పనులు అనేవి మొత్తం చేసుకుంటూ ఇక మంచిగా అయితే నాకు నచ్చిన పనులన్నీ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇవి కాకుండా ఇక మిషన్ కుట్టడం కూడా చాలా ఇష్టం. కొత్త కొత్తగా ఇంట్లో ఉన్న వాటితోనే, అంటే పాత చినిగిపోయినవి మ్యాట్స్ కుట్టడం, ఇట్లాంటివి రీసైకిల్ చేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటానన్నమాట. మా హస్బెండ్ రాగానే చూసావా స్వామి ఎలా కుట్టాను అని అంటే సూపర్ సూపర్ అనేసి అంటూ ఉంటారు. ఇక అలా మిషన్ కూడా ఎంజాయ్ చేస్తాను అనమాట కుట్టేటప్పుడు. ఇక కొంచెం కొత్త కొత్తగా కుట్టడం, ఇవి కాకుండా సాంగ్స్ వినడం, సాంగ్స్ పాడుకోవడం కాకుండా ఇంకా ఇష్టమైన పని ఏమన్నా ఉందంటే బుక్స్ చదవడం అనమాట. బుక్స్ చాలా చాలా ఇష్టం. చదువుకునే రోజుల నుంచి కథలు బుక్స్ ఉంటాయి కదా, ఆ బుక్స్ నా దగ్గర చాలా ఉన్నాయి. మా స్వామి దగ్గర చిన్న లైబ్రరీ లాగా అయితే కథల పుస్తకాల్లాగా ఉంటాయి. అవన్నీ కూడా చాలా ఇన్స్పైర్గా అనిపిస్తాయి. మోటివేషన్ స్టోరీస్ ఉంటాయి అన్నమాట. లైఫ్లో ఏదైనా సాధించాలి అని అంటే ఓర్పు ఎంత అవసరము, అంత ఓర్పుగా ఉంటే మనకి సక్సెస్ వస్తుంది. మన ప్రయత్న లోపం లేకుండా సక్సెస్ అవ్వాలి. 4 రోజులు చేసి మానేసేలా కాకూడదు అనేసి ఇలా కొన్ని స్టోరీస్ అయితే ఉంటాయన్నమాట. వాటన్నిటిని చదివినప్పుడు నాలో నేనే ఇలా మోటివేషన్ లాగా అయితే అయిపోతూ ఉంటాను. పిల్లలకి చదువుకు సంబంధించి పిల్లల్ని ఏ విధంగా చదివించుకోవాలి, పిల్లల మనసు ఎలా ఉంటుంది, వాళ్ళని ఎలా అర్థం చేసుకోవాలి, వాళ్ళకి ఒక ఫ్రెండ్లీగా ఎలా చెప్పాలి, పిల్లల్ని పెంచుకోవడం ఎలా అనేసి కొన్ని సైకలాజికల్గా ఉంటారు కదా వాళ్ళు, సుమన్ టీవీలోనే ఉంటారనమాట. వాళ్ళ కొన్ని స్పీచెస్ కూడా వింటాను. పిల్లల్ని మైండ్ సెట్కి తగ్గట్టు మనం ఎలా మారాలి, పిల్లలకి మంచి మంచి అలవాట్లు ఎలా నేర్పాలి, ఏ విధంగా ఈజీ మెథడ్లో నేర్పాలి అని చెప్పేసి వాళ్ళు చెప్పే చిన్న చిన్న క్లూలు, టిప్స్ అనేవి నేను రాసుకోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాను. ఎందుకంటే మన ఇద్దరు పిడుగులు మామూలోళ్ళు కాదు, వాళ్ళకి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు బోర్ కొట్టకుండా ఉంచాలన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళకి అసలు ఫోన్ ఇవ్వకుండానే వాళ్ళని ఏ విధంగా ఎంటర్టైన్ చేయాలని చెప్పేసి ఫోన్ నేను ఇచ్చేదే ఒక హాఫ్ అన్ అవర్ అన్నం తినేటప్పుడు. అన్నం తినేటప్పుడు కూడా ఇక ఉదయం అంతా స్కూల్లో ఉండుంటారా, సాయంత్రం రాగానే ఆడుకుంటూ ఉంటారా. ఇక ఆ కొంచెం సేపు కూడా ఇవ్వకపోతే అందరూ అది చూస్తున్నారు, ఇది చూస్తున్నారు, మేమేం చూడట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు మా పెద్దోడు. అందుట్లో కూడా మా పెద్దోడు చూసేవి కూడా మంచి లాజికల్గా, స్కిల్గా ఉంటాయి అన్నమాట. షార్ట్లు చూస్తాడు. ఆ షార్ట్ల్లో కూడా ఏంటంటే ఎలా అంటే అవన్నీ కూడా మంచిగా నేర్చుకుంటే టిప్స్ లాగా ఉపయోగపడతాయి అన్నమాట. వాడి ఎడ్యుకేషనల్ పర్పస్ మీద షార్ట్స్ చూస్తాడు. ఇంకొకటి వచ్చేసి ఎక్స్పెరిమెంట్ షార్ట్లు చూస్తాడనమాట. వీటి వల్ల వాడి ఆలోచన శక్తి పెరుగుతుంది. అవి చూసినప్పుడు ఆలోచిస్తాడనమాట. ఫ్యాట్స్ ఎక్కువ చూస్తాడు. పిచ్చి కుక్కలు మామూలు కుక్కకి తేడా ఏంటని చెప్పేసి మొన్న ఒక షార్ట్ చూశాడంట, నాతో చెప్పాడు. అమ్మ నువ్వు ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు కుక్క నీ దగ్గరకు వస్తుంటే దాని తోక గనక స్ట్రైట్గా ఉంది అని అంటే అది కరవడానికి వస్తుందని అర్థం, అది పిచ్చి కుక్క. అదే దాని తోక గనక రౌండ్లో ఉందనుకో అది మంచి కుక్కే, నిన్నేం చేయదు, నువ్వు కంగారు పడకుండా నీ దారిన నువ్వు వెళ్ళిపో అని చెప్పాడనమాట. నిజానికి కుక్కలు కరవడానికి వస్తున్నా అలా ఏదన్నా దగ్గరకు వచ్చినప్పుడు మనం హడావిడిగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఏమవుతుందంటే వాటికి కూడా ఒకలాగొచ్చి మన వెనకాలే పడి కరవడం ఇలాంటివి చేస్తాయి. స్టన్నింగ్ ఇక అక్కడే నిలబడిపోయి ఉంటే ధైర్యంగా కొంచెం సేపు ఇవేమి చేయవు అనమాట అని చెప్పేసి ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. అవన్నీ వింటాడు, చూస్తాడు, నాకు చెప్తాడు అనమాట.
అందుకనే పిల్లలకి ఏవి మంచిది అన్న విషయంలో ఇక ఈ టిప్స్ ఇలాంటివి కూడా చూస్తూ ఉంటాను. ఇక ఎప్పుడన్నా బయటవి ఇక స్టోరీస్ లాగా కాకుండా ఇల్లు నీతి కథలు కాకుండా కొన్ని చూస్తారనమాట. చింగ్ చాంగ్ ఇలాంటివి ఉంటారే వాళ్ళంతా, డోరేమాన్ ఇవన్నీ చూస్తారు. అలాంటివి వద్దురా చూడొద్దురా అవన్నీ నా బాగోవురా అంటే ఇక వాటిని మాన్పించడానికి నేను మా చిన్నోడికి ఇష్టమైన కటింగ్, వాడికి ఏంటంటే కటింగ్ చేస్తూ ఉంటాడనమాట. కూరగాయలు స్కూల్లో నేర్పిస్తారు వాళ్ళకి ఆటల పాటల ద్వారా విద్యలాగా. మా చిన్నోడు స్కూల్లో ఏంటంటే ఒక చపాతీ ముద్దిచ్చి వాటిని రౌండ్ షేప్గా చేసేసి బాల్స్లా తయారు చేయడం, వాటిని షేపుల్లాగా కట్ చేసేయడం. ఇంకోటి వచ్చేసరికి పేపర్ ఇచ్చేసి నచ్చిన షేపులు కట్ చేయడం. ఇంకోటి వచ్చేసరికి కూరగాయలు లాంటివి ఇచ్చి చిన్న చిన్నగా కట్ చేయడం. ఇలాంటివన్నీ చెప్తారు. ఇక అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఇంట్లో ప్రయోగాలు చేస్తాడనమాట. వాడికి ఇలా ఫోన్ ఆలోచన రాకుండా ఉండడానికి వాడికి నచ్చిన పనిని చేసే అలవాటు అయితే చేస్తూ ఉంటాను. ఇక మా పెద్దోడికి ఎటు ఎగ్జామ్స్ టైం కాబట్టి వాడు ఎగ్జామ్స్ రేపు 15th నుండి ఎగ్జామ్స్ అంట. సో అందుకని వాడైతే ఇక చదువుకుంటూ ఉంటాడు సిలబస్ ఇలాంటివంతా. ఇక చిన్నోడికేమో నచ్చిన పనులు అయితే చెప్తాను. ఇక ఇది సాయంత్రం వాళ్ళు స్కూల్ నుంచి రాగానే అటుకుల మా తోడికోడలు వాళ్ళైతే వచ్చారు, వాళ్ళు అటుకులు పట్టించారంట, తీసుకొచ్చారు మాకు కూడా కొన్ని. ఇక వాటితో అటుకుల కారం అయితే చేసేసాను. చాలా అయితే బాగున్నాయి. ఇక వీళ్ళు రాగానే వీళ్ళ నాన్నతో కొంచెం సేపు క్రికెట్, ఫుట్బాల్ ఇలాంటివి అయితే ఆడుకుంటారు. ఇక ఆడుకున్న తర్వాత ఇక వచ్చేస్తే నేను ఇలా అటుకులు ఏదో ఒక స్నాక్స్ ఐటెం చేసి పెట్టాక ఇక పాలుంటే పాలు ఇచ్చేస్తాను, తాగేస్తారనమాట. ఇక నాకు నచ్చిన పనుల్ని చేసుకుంటూనే పిల్లలతో హ్యాపీగా వాళ్ళతో ఎంజాయ్ చేసే టైంని అయితే అస్సలు మిస్ అవ్వను. వాళ్ళతో నా ఈ ప్రొఫెషన్లానే యూట్యూబ్ అంటేనే వాళ్ళతో కనిపెట్టుకొని ఉండడం వల్లే నేను బయటకు కూడా వెళ్ళలేనిది. ఎందుకంటే కారణం, బయటకి ఎప్పుడో 9ంటికి వెళ్ళి సాయంత్రం 7ంటికి అలా వచ్చేస్తే ఇలా యూట్యూబ్లో వచ్చిన శాలరీ నెలకి ఒక 7,000 అలా ఇచ్చినా కానీ వాళ్ళతో ఉండి స్పెండ్ చేసి వాళ్ళతో ఉండడం వల్ల నాకు ఫుల్ఫిల్గా ఉండిద్ది, సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. నేను ఎక్కడో ఉండి వాళ్ళు సమయానికి తిన్నారో లేదో, ఎలా ఉన్నారో అని ఇలా ఆత్రం ఇలా ఉంటుంది కదా ఒకలాంటి చిన్న టెన్షన్. ఈ టెన్షన్ వద్దని చెప్పేసి నేను ఇంట్లో ఏమైతే చేసుకుంటానో వాళ్ళతో ఎలా ఉంటానో ఇక వీటి ద్వారానే నాకు ఒక రూపాయి రావాలని చెప్పేసి నేను అసలు ఏం చెయ్యాలి, మనకేం వచ్చు అని చెప్పి మా చిన్నోడు 6 నెలలు ఉన్నప్పుడే నేను అనుకున్న కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల మనం బయటకి వెళ్ళి సంపాదించే పని కాదు. ఇంట్లో భర్తని పిల్లల్ని చూసుకుంటూ ఇంటిని చక్కదిద్దుకుంటూ ఒక రూపాయి రావాలి అని చెప్పేసి ఆలోచిస్తుంటే నాకు యూట్యూబ్ రైట్ మార్గం అనేసి అనిపించి ఇక అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పటికీ క్లిక్ అవ్వకపోయినా మళ్ళీ మళ్ళీ ట్రై చేయడమే పని అయిపోయింది. చేద్దాం. ఇప్పుడు దాకా నేను నేర్చుకుంది ఏంటంటే ట్రై చేసి చేసి అలసిపోయి విసుగు వచ్చి వదిలేసా. అలా వదలకుండా ఇంకొక 6 నెలలు అలానే పట్టుకొని ఉంటే ఏమన్నా క్లిక్ అయ్యి ఉండేదాన్నేమోనని ఇప్పుడు అనిపిస్తుంది. సో ఇప్పుడైనా సరే ఏదైతే మళ్ళీ అనుకున్నానో దాన్ని మధ్యలో విడవకుండా అలా సక్సెస్ వచ్చేంత వరకు విసుగు వస్తుంది, వచ్చేంత వరకు సక్సెస్ అలానే ఇక ఓపికగా వెళ్ళాలి అనేసి అనుకుంటున్నాను. ఇలా కారం అయితే అటుకులు అయితే ఏంటంటే కొంచెం ఆయిల్ వేసేసి ఇలా వేయించాను. చాలా అయితే టేస్టీగా అయితే వచ్చేసాయి. ఇక ఇదండి నేను ఖాళీ టైంలో నేను చేసుకునే ఈ పనులు అనమాట. మధ్యాహ్నం టైంలో కానివ్వచ్చు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేలోపు నాకు నచ్చిన పనులన్నింటినీ కూడా నేను ఏదో ఒక టైంలో అయితే బోర్ కొట్టకుండా చేసుకుంటూ ఉంటాను. ఇక ఇవేమీ లేవు, కొంచెం ఇంకా బాగా బోరుగా ఉందంటే ఇక స్వామి నేను మా హస్బెండ్ నేను అలా కలిసి బయటికి జస్ట్ అట్లా ఒక రౌండ్ అన్న అట్లా తిరిగి వస్తానికి వెళ్తాము. పిల్లలకి ఏదైనా స్నాక్స్ ఇంట్లో లేకపోయినా ఇక అలా తీసుకురావడానికి అలా సరదాగా ఆయనతో చెప్పానంటే అట్లా తీసుకెళ్ళి ఇట్లా తిప్పుకొస్తారనమాట. అందుకనే ఇక నాకు బోర్ అన్న ఫీలింగ్ ఎక్కడ కనపడదు. ఎక్కడికప్పుడు ఎప్పటికప్పుడు ఉరుకులు పరుగుల్లానే ఉంటుంది. ఇక లైఫ్ అయితే ఈ విధంగా అయితే లీడ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక ఇంకేమిటంటే పిల్లలకి సంబంధించే ఇక పిల్లల విషయానికి వస్తే సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో పిల్లలకి మంచిగా వాటర్ ఎక్కువ తాగిస్తూ ఉంటాను. వాళ్ళు వాటర్ కనుక ఎక్కువ తాగలేరు, తాగట్లేదు అని అనిపిస్తే కొత్త కొత్తగా వాళ్ళకి వాటర్ ఏ విధంగా తాగాలో ఇక వాళ్ళ దగ్గరే ఉండేసి చెప్తూ ఉంటాను. ఇంకా అంటే బాటిల్స్ కొంచెం మంచి మంచి కొత్త కలర్ఫుల్ బాటిల్స్ కొనుక్కొచ్చి పెడతాను. ఎవరి బాటిల్ వాళ్ళు ఖచ్చితంగా తాగాలని చెప్తాను. ఇక వాళ్ళతో పాటు నా బాటిల్, మా హస్బెండ్ బాటిల్ కూడా తెచ్చి 4 రకాలుగా 4 బాటిల్స్ అలా పెట్టి ఎవరు ముందు తాగుతారో అలా అంటాను. ఇక మార్నింగ్ మార్నింగ్ ఆల్రెడీ హాట్ వాటర్ తాగుతూ ఉంటాం కాబట్టి తర్వాత మధ్యాహ్నం టైంలో డిహైడ్రేషన్ అవ్వకుండా ఇలా వాటర్ అనేది ఎక్కువగా స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా చెప్పేది ఏంటంటే చదువు ఆటోమేటిక్గా అదే వస్తుంది, మంచి హెల్తీగా ఉండాలి కాబట్టి వాటర్ ఎక్కువ తాగాలి కాబట్టి నువ్వు స్కూల్కి వెళ్ళిన తర్వాత టాయిలెట్కి వెళ్ళాల్సి వచ్చిద్ది అనేసి బాధపడకుండా వెళ్తే వెళ్ళొద్దు, వాటర్ మాత్రం మినిమం నేను బాటిల్ పోస్తాను కదా, ఈ బాటిల్ కాకుండా ఇంకో బాటిల్ తాగేసేయాలి, 2 బాటిల్స్ మినిమం కంప్లీట్ చేయాలని చెప్పేసి చెప్పాను మా పెద్దోడికి. అదేవిధంగా మా చిన్నోడికి కూడా చెప్పాను. అక్కడ తాగినా తాగకపోయినా చెప్తాను. అక్కడ తాగి రాకపోయినా కానీ ఇంటికి రాగానే ముందు కొంచెం నేను రాగానే ముందు వాటర్ ఇస్తాను. తర్వాత మజ్జిగ రసం ఇలా డిహైడ్రేషన్కి కాకుండా మజ్జిగ రసం ఇలాంటివి ఇస్తాను. ఇవి కాకుండా సబ్జా నీళ్ళు కూడా తాగుతూ ఉంటాము. మామూలుగా వాటర్లో పోసేసి నానబెట్టేసి ఇస్తానన్నమాట. ఇంకా లెమన్ వాటర్ అనేవి తాగము అంతగా, ఎందుకంటే మా పిల్లలకి కొంచెం నిమ్ములాగా ఉంటుంది. పులుపు కానీ తగిలిన బెల్లం ఇలాంటివి కొంచెం జలుబులు వచ్చే ఎక్కువగా ఉంటాయి కాబట్టి నేను వీటి జోలికి అయితే వెళ్ళను అనమాట. వాటర్నే ఎక్కువగా తాగిస్తూ ఉంటాను. తర్వాత ఇంకెప్పుడన్నా రాగి జావలు కంప్లీట్గా ఇంట్లోనే ఉంటాయి, ఎప్పుడు డైట్లో చేసుకుంటూ ఉంటాము. ఇవి కాకుండా అంటే ఎప్పుడన్నా సగ్గుబియ్యం జావా ఇలాంటివి వేడి చేయకుండా చేస్తూ ఉంటాను అనమాట. ఇక ఏదో ఒక రూపంలో పుచ్చకాయలు కూడా పెట్టమన్నమాట. ఎందుకంటే పుచ్చకాయ కూడా కొంచెం మా వాడికి పడదు, జలుబులాగా వచ్చేస్తుంది నిమ్ముందని చెప్పి. సార్ ఎంత ఎండాకాలంలో తిన్నా చిన్న మొక్కే వాడు తినేది, తిన్నాడంటే మళ్ళీ జలుబు వచ్చేసిద్ది పెద్దోడికి, చిన్నోడికి కూడా అంతే అనమాట. ఇక దానిమ్మకాయలు, ఈ కమలాకాయలు అనేవి పెట్టం, ఎందుకంటే వాడికి పడవు. అనవసరంగా తీసుకొచ్చి వాడికి పెట్టి అనారోగ్యం పాడు చేయడం ఎందుకని, ఆరోగ్యాన్ని పాడు చేసి అనారోగ్యాన్ని కొని తెచ్చుకోవడం ఎందుకని చెప్పేసి ఫ్రూట్స్ విషయంలో బనానా ఇలాంటివి అనేవి తీసుకుంటాను. ఇక డ్రై ఫ్రూట్స్ ఇక ఇంట్లో చేసి పెట్టుకునే పదార్థాలే తీసుకుంటాను. ఎందుకంటే ఈ వాటర్ కంటెంట్ ఉన్నవి అసలు పెట్టొద్దని చెప్పారు. ఈ మంచు కాలం అస్సలు పెట్టొద్దని చెప్పారనమాట డాక్టర్. ఒకసారి ఇట్లానే అలవాటు చేయకపోతే ఎట్లా, అలవాటు చేయకపోతే ఎప్పటికి ఇలానే వస్తుంది అనేసి తీసి పెట్టాం. పెట్టంగానే జలుబు చేసేసి జ్వరం వచ్చేసి హంగామా చేసేసాడు. డాక్టర్ గారికి ఏం తిన్నాడు అని అడిగితే చెప్పాను అనమాట, ఇలా తిన్నాడు సార్ అని అంటే, ఎందుకు మీకు ఎన్నిసార్లు చెప్పాలి పిల్లోడికి పడని వస్తువులు పెట్టొద్దని అని అంటే, ఇప్పుడు పెట్టకపోతే అసలు పడవు కదా సార్ అని అంటే, మరి అలా పడవని.